TFC Spiritual ప్రేక్షకులకు స్వాగతం. ఈ వారం రాశి ఫలాలు పరిశీలిద్దాం. Vrischika రాశి. ఈ Vrischika రాశి వారికి ఏమవుతుందండి అంటే ప్రేమ వ్యవహారాల్లో ముందుకు ఎక్స్ట్రా ఇంట్రెస్ట్ చూపిస్తారు. మీ పిల్లల్ని నమ్ముతారు. వాళ్ళు చెప్పే స్టోరీలు విని నమ్మి మీరు బోల్తా పడతారు. వృత్తి, వ్యాపార, ఉద్యోగ విషయాలలో మీకు తిరుగులేదు. సంపాదన అనేటటువంటిది బాగా వస్తుంది పుష్కలంగా. గృహిణులైనా సరే డబ్బులు చేతులు ఆడుతూ ఉంటాయి. దుష్ట స్నేహాలు మీరు చేస్తారు. చెడ్డ ఫ్రెండ్స్ మీకు పరిచయాలు అయిపోతారు. వాళ్ళని జాగ్రత్తగా దూరంగా మీరు బ్యాలెన్స్ చూసుకోండి. ఫేస్బుక్ల్లో, వీటిల్లో, ఇన్స్టాగ్రామ్లో వచ్చే కొత్త కొత్త ఫ్రెండ్స్ మిమ్మల్ని ముంచడం గ్యారంటీ ఈ వారం. కాబట్టి జాగ్రత్తగా చూసుకోండి. అలాగే రైతులు, వీళ్ళకి రైతులు మనశ్శాంతి లేకుండా కష్టపడతారు. సంపాదన సంపాదిస్తారు కానీ మనశ్శాంతి ఉండదు. మరి ఈ యొక్క ఇల్లు కొంటారు. రెండో ఇల్లు కొంటున్నప్పుడు మొదట పాత అపార్ట్మెంట్ అమ్ముతారు. దానికోసం అమ్మారని చెప్పి భార్యల చేత తిట్లు తింటారు. కాబట్టి ఈ విధంగా ఈ వారం మీకు ఉంటుందన్నమాట. అంటే ఒక శుభకార్యం చేస్తున్నప్పటికీ కూడా ఏదో ఒక విధంగా మిమ్మల్ని తిట్టడమో ఏదో ఒకటి మీకు ఎదురవుతూ ఉంటాయి. ఇక కిరాణా వ్యాపారాలు బాగుంటాయి, ఎలక్ట్రానిక్స్ బిజినెస్లు బాగుంటాయి, ఇనప సంబంధించినటువంటి బిజినెస్లు బ్రహ్మాండంగా ఉంటాయి. అన్నీ చేసుకోండి. అలాగే తిరుగుడు, ఎంతసేపు తిరుగుతూ ఉండేటటువంటి వ్యాపారాలు బాగుంటాయి. పబ్స్, హోటల్స్, రెస్టారెంట్స్ ఇలాంటి బిజినెస్లు బాగుంటాయి. మరి ఈ యొక్క ఫోన్లు, ఇలాంటి మొబైల్ షాప్స్లు, సర్వీసులు ఇలాంటివి చేయకండి. అలాగే ఎవరికైతే ఈ యొక్క వృశ్చిక రాశి వారి ఈ యొక్క కోర్టు వ్యవహారాల్లో మీరు తిరుగుతూ ఉంటారో అటువంటి వాటిల్లో మీకు విజయం సాధించడానికి అవకాశాలు ఉంటాయి. మీరు గాణగాపురం లాంటి ఊర్లు, అంటే పెద్ద పెద్ద క్షేత్రాలకు మీరు వెళ్ళినప్పుడు అక్కడ మీకు ఎవరో ఒకళ్ళు పరిచయం అవుతూ ఉంటారు. వాళ్ళు మంచివాళ్ళు కదా అని మీరు స్నేహం చేస్తారు. ఆ తర్వాత దెబ్బతింటారనమాట. కాబట్టి ఈ యొక్క ఈ రాశి వారికి మరి ఈ వారం చాలా ఆదాయాన్ని, వ్యయాన్ని కూడా ఇస్తుంది. బంధువులందరూ కూడా ఎక్కడి నుంచో వచ్చి మీ ఇంటికి వస్తారు. బంధువుల వల్ల ఖర్చు, ఇవన్నీ కూడా మీకు అదనపు ఆదాయం వస్తుంది కాబట్టి మీకేం పెద్ద ప్రాబ్లం అనిపించదు. రెమెడీస్ దగ్గరికి వచ్చేసరికి శని జపం చేయండి, రాహు జపం చేయండి, శని స్తోత్రాలు చదవండి, రాహు స్తోత్రాలు చదవండి. శనికి కిలోంపావు నల్ల నువ్వుల్ని నల్లని వస్త్రాన్ని ఇచ్చి పేద బ్రాహ్మణులకి దానం చేయండి. అలాగే ఈ యొక్క రాహుకి మీరేం చేయాలో కిలోంపావు మినుముల్ని ఆవుపేట రంగు ఉన్నటువంటి వస్త్రాన్ని ఇచ్చి పేద బ్రాహ్మణులకి మీరు శనివారం నాడు ఉదయం 8 గంటలకి దానం చేయాలి. రెండు దానాలు కూడా ఇంట్లో చేసుకోవచ్చు, బయట చేసుకోవచ్చు. అలాగే మరి ఈ యొక్క రాశి వారికి మనకి మీరు ఏం చేయాలండి, చక్కగా దశమహావిద్యల్లో ఒకటైనటువంటి బగళాముఖి అమ్మవారి యొక్క హోమాన్ని జరిపించుకోవడం ద్వారా మీకు బ్రహ్మాండంగా ఉంటుంది ఈ వారం.